అందరికీ నమస్కారం అండి. నరసింహస్వామి జయంతి సందర్భంగా నరసింహ అవతార ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లోని నాలుగో అవతారమే శ్రీ నరసింహుని అవతారం. మన పురాణాల ప్రకారం నరసింహ అవతారంలో సగం మానవ శరీరం, మిగిలిన భాగం మృగం శరీరం కలిగి ఉంటుంది. తన భక్తుడు ప్రహ్లాదుని కాపాడేందుకు హిరణ్యకశిపుణ్ణి వధించడానికి శ్రీహరి నరసింహుని రూపంలో అవతరించాడు. అంతేకాదు, నరసింహ జయంతిని చెడుపై మంచి సాధించే విజయంగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున నరసింహస్వామిని ఉపవాస దీక్షను ఆచరించి స్వామివారిని పూజించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఆయురారోగ్యాలు లభిస్తాయని చెబుతారు. వైశాఖ శుక్ల చతుర్దశి నాడు తనను నరసింహ అవతారమును పూజిస్తే పాపాలన్నీ తొలగిపోతాయని నరసింహుడే స్వయంగా ప్రహ్లాదుడితో పేర్కొన్నారని నరసింహ పురాణంలో వివరించబడింది. కనుక నరసింహ అవతార కథ గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠానికి జయ విజయులనే సంరక్షకులు ఉండేవారు. వారు నారాయణ పరమభక్తులు. ఒకనాడు సనక సనందనాదులు వైకుంఠ వాసుని సందర్శనార్థమై వచ్చారు. వారు వచ్చిన సమయం శ్రీ మహావిష్ణువు ఏకాంత సేవలో ఉండే సమయం కావడంతో జయ విజయులు వారిని అడ్డగించారు. ఆగ్రహించిన సనక సనందనాదులు వారి ఇరువురిని శ్రీ మహావిష్ణువుకి దూరంగా భూమండలంపై పలు జన్మలెత్తమని శపించారు. జయ విజయులు సనక సనాదులను వేడుకొని తమ కర్తవ్యాన్ని పాటించడం తప్ప తాము చేసిన తప్పేమీ లేదని శాప విమోచనం అనుగ్రహించమని శ్రీ మహావిష్ణువుని అంతకాలం విడిచి ఉండలేమని ప్రార్థించారు. శాంతించిన సనకనాదులు శ్రీహరి భక్తులుగా 7 జన్మలు కానీ ఆయన శత్రువులుగా 3 జన్మలు కానీ ఎత్తి తిరిగి హరిసన్నిధం చేరుకుంటారని విమోచనం చెప్పారు. జయ విజయులు హరికి దూరమై 7 జన్మలు భక్తులుగా జన్మించే కంటే ఆయన చేతిలో సంహరించబడి 3 జన్మల్లో తిరిగి వైకుంఠం చేరుకోవడమే ఉత్తమమని ఎంచుకున్నారు. అలా శాపగ్రస్తులైన జయ విజయులు మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, మూడవ జన్మలో శిశుపాల దంతవక్షులుగా జన్మించారు. అలా కృతయుగంలో మొదటి జన్మలో దితి కశ్యపు దంపతులకు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించి ఘోరమైన తపస్సులు చేసి బ్రహ్మాదుల వద్ద వరాలను పొందారు. వరగర్వంతో లోకకంటకులైన వారు వారి పీడను వదిలించుకోవడానికి శ్రీహరి వరాహ రూపంలో హిరణ్యాక్షుని సంహరించాడు.
శ్రీహరిపై అన్నను చంపాడన్న పగ పెంచుకున్న హిరణ్యకశిపుడు తపస్సు చేసి తనకు గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశమునందు గాని, దిక్కులలో రాత్రి గాని, పగలు గాని, చీకటి గాని, వెలుతురు గాని, నీటి జంతువులు గాని, క్రూరమైన అడవి జంతువు వల్ల కానీ, సర్పముల వల్ల కానీ, దేవతల వల్ల కానీ, మనుషుల వల్ల కానీ, అస్త్రశస్త్రాల వల్ల గాని, ఇంట గాని బయట గాని చావు లేకుండా వరాలను పొందాడు. ఆయన నలుగురు కుమారుల్లో పెద్దవాడైన ప్రహ్లాదుడు కడుపులో ఉండగానే శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడు. కొడుకు తన శత్రువైన శ్రీహరి నామస్మరణ చేస్తుంటే భరించలేక హిరణ్యకశిపుడు అతని చేత హరినామ స్మరణ మార్పించాలని అనేక విధాలుగా ప్రయత్నించి ఓడిపోతాడు. చివరికి కొడుకును చంపాలని నిర్ణయించుకుంటాడు. శ్రీహరి స్వయాన రక్షిస్తుంటే ప్రహ్లాదునికి భయమేమిటి? ఎన్నో మార్లు తండ్రి శిక్షల నుంచి తప్పించుకున్నాడు బాలప్రహ్లాదుడు. ఆగ్రహంతో హిరణ్యకశిపుడు శత్రువుని కీర్తిస్తున్న ఆ పసివాణ్ణి, తన గారాల కొడుకును తానే స్వయంగా సంహరించాలనుకున్నాడు. రక్షించేవాడైతే ఆ హరిని పిలవమని గదతో స్తంభాన్ని మోదాడు. హిరణ్యకశిపుడు మోదిన స్తంభం నుంచి సద్యోజాతుడై, అంటే అప్పటికప్పుడు అవతరించిన వాడై, సగం మృగత్వం సగం నరత్వం కలిగిన నరసింహుడై అటు రాత్రి ఇటు పగలు కాని సంధ్యా సమయంలో అటు భూమి ఇటు ఆకాశం కాని ప్రదేశంలో గడప పైన హిరణ్యకశిపుని తన తొడలపై పరుండబెట్టి జీవము నిర్జీవము కాని గోళ్లతో ఉదరమును చీల్చి చెండాడి సంహరించాడు. ఉగ్రుడైన స్వామిని ప్రహ్లాదుడు తన ప్రార్థనతో శాంతింపజేశాడు. అలా శ్రీ నరసింహస్వామి వారు వైశాఖ శుక్ల పక్షంలో పూర్ణిమకు ముందు వచ్చే చతుర్దశి నాడు ఆవిర్భవించారు. ఈ పర్వదినమున మనం నరసింహ జయంతిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ నరసింహ జయంతి రోజున మన శక్తి మేర నరసింహస్వామికి పూజ చేసుకుని నరసింహస్వామి యొక్క అష్టోత్తర శతనామావళిని, నరసింహస్వామి యొక్క స్తోత్రాలను పఠించడం ఎంతో శుభదాయకంగా చెబుతారు. లక్ష్మీ నరసింహస్వామి వారి కరవాలంబ స్తోత్రాన్ని పఠించాలి అని అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ, గోవింద హరి గోవింద.